Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాం. మీరు ఊహించినట్లుగా ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. 5 రూపాయలు మరియు 25 పైసా నాణాలు అవి ఇప్పుడు 26 లక్షల విలువ కలిగి ఉన్నాయంటే ఏంటి, అది ఎలా సాధ్యమైంది? ఇప్పుడు మనం ఆ వివరాలు తెలుసుకుందాం. మీరు సరిగ్గానే విన్నారు. పాత 5 రూపాయలు మరియు 25 పైసా నాణాలు ఇవి 26 లక్షల విలువైనవి. ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, ఈ నాణాలు ఎందుకు ఇంత విలువగా మారాయి? మనకు తెలిసినట్లు భారతదేశంలో పాత నాణాల విలువ చాలా మందికి తెలియదు. 5 రూపాయలు మరియు 25 పైసా నాణాలు ప్రాచీన కాలంలో విడుదలయ్యాయి. ఈ నాణాలు 1960ల మధ్యకాలంలో అనేక వ్యాపారాల్లో, ఆర్థిక లావాదేవీల్లో ఉపయోగించబడ్డాయి. ఈ నాణాలు స్వర్ణ యుగానికి చిహ్నంగా నిలిచిపోయాయి. అవి నేడు చాలామంది కలెక్టర్లు మరియు సంపాదకుల కోసం ఎంతో విలువైనవి. కొంతమంది వ్యక్తులు ఈ నాణాలను తమ సేకరణలో కలిగి ఉండటానికి భారీగా ధనం చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా ఒక ప్రత్యేకమైన సంవత్సరంలో విడుదలైన నాణాలు, ప్రత్యేకమైన డిజైన్ లేదా అరుదైన గుర్తింపు ఉన్న నాణాలు ఎక్కువ ధరకు అమ్మకానికి వస్తాయి. ఈ నాణాల విలువను ఎక్కువగా మార్కెట్ డిమాండ్ నిర్ణయిస్తుంది. కొన్ని ప్రత్యేక నాణాలు జానపద కళలు లేదా మరొక ప్రత్యేకమైన అంశం కలిగి ఉంటే అవి నేటి రోజుల్లో 26 లక్షలుగా అమ్ముడవుతుంటాయి. మీరు కూడా మీ పాత నాణాల గురించి ఆసక్తికరమైన కథలు చెప్పాలనుకుంటే కింద కామెంట్స్లో వాటిని పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.